హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. అవి సన్నగా కానీ పొడుగా కానీ మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ త్రీ స్పూన్స్ పల్లీలు వేయించుకుంటున్నాను నేను ఫ్రై కోసం. ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. వన్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. పోపు కొద్దిగా దోరగా వేయించుకోండి. ఇక్కడ రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి ఇప్పుడు దోరగా వేయించండి. ఉల్లిపాయ వేగినాక ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా క్యాప్సికమ్, అవి వేసుకోండి. క్యాప్సికమ్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. క్యాప్సికమ్ కొద్దిగా మెత్తపడింది. ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇక్కడ క్యాప్సికమ్ సాఫ్ట్ అనేది అయ్యింది కదా, ఇలా సాఫ్ట్ అవ్వాలి. ఇక్కడ వన్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, కానీ వెల్లుల్లి ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెష్గా వేసుకున్నా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ ధనియాల కారం పొడి వేసుకోండి. ఇక్కడ మనం మిక్సీ పట్టుకు పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా బరకగా వేయి మిక్సీ పట్టుకోండి, పౌడర్లా కాకుండా. ఇప్పుడు ఈ పల్లీ పౌడర్ కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ క్యాప్సికమ్కి ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలా కలుపుకోండి ఒక టూ త్రీ మినిట్స్. అడుగేమంటదండి, ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకోండి. ఇక్కడ కొద్దిగా నాకు సాల్ట్ తక్కువ ఉంది, ఇక్కడైతే నేను పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. అయితే మన capsicum fry రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ. capsicum fry అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.